హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి అలాగే రైల్వే స్టేషన్కి కేవలం 2 కిలోమీటర్ దూరంలో ఉండే MG road Indira Gandhi municipal stadium దగ్గర ఇళ్ల మధ్యలో కేవలం 20 లక్షలకే ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada MG road Indira Gandhi municipal stadium దగ్గర ఇళ్ల మధ్యలో కేవలం 20 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. అన్ని రకాల సౌకర్యాలతోటి ఇప్పుడు మనకి ఇది సేల్కి అనేది వచ్చిందండి. ఇది మొత్తంగా 51 గజాల ఓపెన్ ల్యాండ్ అండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట అండి. దీనికి 5 అడుగుల సందు దారి కూడా ఉందండి. దీనికి underground drainage system, municipality water connection కూడా ఉందండి. ఇక్కడ గజం సుమారు మనకి 1,00,000 రూపాయల పైనే ఉందండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో 51 గజాల కేవలం 20 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరైతే Vijayawada Bandar road MG road మధ్యలో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.